జ్యోత్స్న పుట్టినరోజునే నిశ్చితార్థాలు చేసుకుంటామంటూ వచ్చిన గౌతమ్ తల్లిదండ్రుల ముందే గౌతమ్ చెంప పగలగొట్టిన జ్యోత్స్న కుట్రలను బయటపెట్టిన గౌతమ్. ఇంతకు ఏం జరిగింది? అసలు గౌతమ్ తనంతట తానే వచ్చాడా, లేక ఇందులో కార్తీక్ ప్లాన్ ఏమైనా ఉందా? మరి గౌతమ్ చెంప జ్యోత్స్న పగలగొట్టడం ఏంటి? ఎందుకలా జరిగింది? మరి గౌతమ్ జ్యోత్స్న చేసిన కుట్రలని బయట పెట్టడంతో మరి జ్యోత్స్న గురించి నిజం తెలుసుకున్నటువంటి శివనారాయణ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద జ్యోత్స్న అయితే దీపతో కలిసి కేక్ కట్ చేసింది. అలా కట్ చేసిన తర్వాత ఇక జ్యోత్స్న చాలా ఇరిటేటింగ్ గా ఫీల్ అయింది. సుమిత్ర కూడా చాలా బాధగానే ఇదైంది. అయిపోయి బయట పక్కకు వెళ్లబోతూ ఉండగా సుమిత్ర కాలు బెణకడంతో ఇక కాసేపటికి దీప వెళ్లి సుమిత్ర కాలికి బామ్ రాస్తూ ఉంటుంది. తన కూతురే వచ్చి బామ్ రాస్తుందేమోనని జ్యోత్స్న నీ ఫ్రెండ్స్ కి పార్టీ ఇవ్వవా, నా కోసం నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుండిపోయావు అది ఇది అని మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పవేంటి అంటూ చూసేసరికి జ్యోత్స్న గదిలోకి వస్తూ ఉంటుంది. కాళ్ల దగ్గర ఎవరున్నారు అని చెప్పి చూస్తే దీప ఉంటుంది. ఒక్క ఉదుటన నీకెంత ధైర్యం ఉంటే నా గదిలోకి వస్తావు, నిన్ను రావద్దని చెప్పాను కదా అంటూ ఉంటే ఈలోపు దశరథ్ వచ్చి నేనే వెళ్లి బాంబ్ రాయమని చెప్పాను, దేనికి నువ్వు అంతలా ఇదవుతున్నావు సుమిత్ర అంటూ ఉంటే సరే మమ్మీ నేను బాంబ్ రాస్తాను ఆగు అంటుంది జ్యోత్స్న. వద్దులే నువ్వెళ్ళు అంటుంది. నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లేసి వస్తాను అనేసి ఇక జ్యోత్స్న వెళ్లిపోతుంది. దీప కొంచెం బాధపడుతుంది. దశరథ్ అయితే ఎందుకు సుమిత్ర అంతలా తన్ని బాధ పెడుతున్నావు అని అంటాడు. ఏమీ లేదండి, ఎందుకు తను అనవసరంగా నా విషయాల్లోకి రావాలి చెప్పండి అంటూ ఉంటే తను కూడా నీ కూతురు వయసుదే, నువ్వు అలా మరీ అంత హార్ష్గా ప్రవర్తించాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తాడు. ఇప్పుడు ఆవిడ గురించి వదిలేయండి అని సుమిత్ర వెళ్లిపోతుంది. ఇక కార్తీక్ ఇంటికి వెళ్ళిన తర్వాత దీపతోటి చాలా హ్యాపీగా గడుపుతాడు. దీప ఒక గిన్నె నిండా మల్లెపూలు తీసుకుని వచ్చేసరికి కార్తీక్ ఎదురుగా వచ్చేసరికి అవన్నీ కింద పడిపోతాయి. ఒక మరదలా మరదలా అంటూ కాసేపు ఆట పట్టించేసరికి నాకు మిమ్మల్ని ఒక పిలుపుతో పిలవాలనుంది అని మల్లెపూలతో బావా అని రాస్తుంది. అది చూసి వావ్ thank you మరదలా, మొత్తానికి పిలవకపోయినా నేను బావని అని చెప్పి గుర్తించావు అంటే గుర్తించటమేంటి కార్తీక్ బాబు, నాకు తెలుసు, కాకపోతే ఏంటంటే పిలవలేను అంతే, ఎవరైనా విన్నారనుకోండి అని అంటే వింటే ఏమవుతుంది, మొగుడు పెళ్ళాలు ప్రేమించుకుంటున్నారు, ప్రేమగా పిలుచుకుంటున్నారు అనుకుంటారు అంతేగా అని చెప్పని అంటే అలా అనుకుంటే పర్లేదు, ఎలా బావా ఏంటి అని మళ్ళీ అడిగితే నిజం బయట పెట్టేశామనుకోండి అంటుంది. ఎప్పటికైనా బయటపడాల్సిన నిజమే దీప, ఇప్పుడు మాత్రం బయటపడితే ఏమైంది అంటాడు. ఈ లోపులో దశరథ్ ఫోన్ చేస్తాడు కార్తీక్కి. అరే కార్తీక్ అర్జెంటుగా రా నువ్వు అని చెప్పని అంటే ఏమైంది మావయ్య అంటే నువ్వు రారా తొందరగా అని అంటాడు. ఇక దీపం తీసుకుని కార్తీక్ దశరథ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్లేసరికి అక్కడ పెద్ద రచ్చ జరుగుతూ ఉంటుంది. అన్ని విసిరి పడేసి చాలా చికాగ్గా ఉంటుంది ఇల్లంతా. ఏంటా అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఒక పక్క గౌతమ్ వాళ్ళు కూర్చునుంటారు, ఒక పక్క దశరథ్, సుమిత్ర, శివనారాయణ కూర్చుని ఉంటాడు. గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో కూర్చుని ఉంటాడు. ఇక కార్తీక్ గౌతమ్ వంక చూసి ఏమైంది అడిగావా అని అంటే, అడగటాకొస్తేనే ఇదిగో ఇదంతా జరిగింది అంటాడు. ఎందుకంటే కార్తీక్ ఇంటికి వెళ్లిపోయేటప్పుడు గౌతమ్కి ఫోన్ చేసి, ఈ రోజు జ్యోత్స్న పుట్టినరోజు కాబట్టి నువ్వు శుభ్రంగా నిశ్చితార్థాలు చేసుకుంటామని చెప్పి తాంబూలాలు మార్చుకోవడానికి మీ అమ్మలను తీసుకుని వెళ్ళు, జ్యోత్స్న పుట్టినరోజు కంటే ఇంకా మంచి రోజు ఏముంది తాతయ్య గారు అను ఆయనే పొంగిపోయి చక్కగా నిశ్చితార్థాలకు ఒప్పేసుకుంటాడు. వెళ్ళు అని చెప్పి పంపించాడు. అయితే గౌతమ్ అయితే తన తల్లిదండ్రులు తీసుకుని ఇక్కడికి రానే వచ్చాడు. అలా వచ్చిన తర్వాత ఇక జ్యోత్స్నకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చెప్ప పెట్టకుండా రావడమే కాకుండా నిశ్చితార్థం పళ్ళాలు తీసుకుని వచ్చేసరికి ఒక్కసారిగా ఇక జ్యోత్స్న జీర్ణించుకోలేకపోతూ ఉంటుంది. ఏంటిది, నేను నీకు చెప్పకుండా నువ్వు ఇలాంటి పనులన్నీ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి గౌతమ్ని పక్కకు తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటే గౌతమ్ అయితే, నువ్వు చెప్పకుండా నేను చేస్తున్నాననేదే చూస్తున్నావు, కానీ మనిద్దరికి పెళ్ళవ్వాల్సి ఉంది, ఆల్రెడీ మనకు చాలా వరకు కూడా అందరూ పెళ్లి అయిపోతుంది అని చెప్పని అనుకున్నారు, మరి ఇలాంటప్పుడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి జరగాలి అని ఎందుకు అనుకోవట్లేదు అంటాడు. ఏంట్రా అనుకునేది అంటుంది జ్యోత్స్న. ఏ జ్యోత్స్న, ఏమైంది నీకు, అరే ఊరే అంటున్నావేంటి అంటే, లేకపోతే ఏమనాలరా, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అంతవరకే తప్ప నీ ఓన్ డెసిషన్స్ తీసుకుని ఇక్కడికి వచ్చేసి పెళ్లి, ముహూర్తాలు, నిశ్చితార్థాలు, తాంబూలాలు అంటే ఊరుకుంటాననుకుంటున్నావా ఏంటి అనగానే, అంటే ఏంటి, నన్ను నీ చేతుల్లో కీలుబొమ్మని చేసి ఆడిద్దాం అనుకున్నావా, నన్ను పెళ్లి చేసుకోవద్దనుకున్నావా, లేకపోతే చివరాఖరి నిమిషం వరకు తీసుకొచ్చి చివరాఖరి నిమిషంలో నన్ను ఒక ఫూల్ని చేద్దాం అనుకున్నావా అంటే, ఫూల్ ఏంట్రా ఫూల్, అసలు నువ్వు నోరు మూసుకుని మీ అమ్మ నాన్న తీసుకుని వెళ్ళు అని చెప్పానంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నేను ఇక్కడికి నిశ్చితార్థాలు చేసుకోవడానికి వచ్చాను, మొన్న అడిగినప్పుడు కూడా చేసుకుంటానన్నావు కదా, మరి ఇప్పుడు ఇదేంటి అని చెప్పని అంటే, చేసుకోవడమా, అసలు నిన్ను చేసుకోవాలనే ఉద్దేశం నాకుంటే కదా అంటుంది జ్యోత్స్న. ఈలోపు పారిజాతం వచ్చి ఇప్పుడు ఊరుకోవే అని అంటే, లేకపోతే ఏంటి గ్రాని, ఏదో దీపని బ్యాట్ చేయటం కోసం వీడిని మధ్యలో ఉపయోగించుకుందాం అనుకుంటే వీడు ఏంటి, వీడి ఓవర్ యాక్షన్ ఏంటి, అసలు ఎవరు రమ్మన్నారు వీడిని తాంబూలాలు తీసుకొని అని అంటే, అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదా అని చెప్పని అంటాడు. లేదు అంటుంది జ్యోత్స్న. నిశ్చితార్థాల దాకా తీసుకొచ్చిన తర్వాత దీప నా చెంప మీద కొట్టాలి అనేది నువ్వు పెట్టుకున్న కాన్సెప్టా అని అంటే, అసలు అది నా స్క్రిప్ట్లో లేనే లేదు, కాకపోతే ఏంటంటే నువ్వు మంచివాడివి కాదు అని చెప్పి దీపకు తెలుసనే విషయం కూడా నాకు తెలీదు, చివరాఖరి నిమిషంలో తను చూసి నిన్ను కొట్టింది. యాక్చువల్లీ అసలు ఆ నిశ్చితార్థంలో తను తీసుకొచ్చి అందరికీ ఇస్తున్న కూల్ డ్రింక్స్ నీ మీద పడాలి, అలా పడ్డప్పుడు ఆ కూల్ డ్రింక్స్ నీ మీద పట్టడం వల్ల నువ్వు పక్కకు వెళ్ళిపోవాలి, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేలోపు ముహూర్తం దాటిపోవాలి, అక్కడితో ఆ నిశ్చితార్థం ఆగిపోవాలి, ఇది నా ప్లాన్. కానీ ఊహించని విధంగా నేను రాసుకున్నటువంటి స్క్రిప్ట్ని మార్చేసింది దీప. ఆ రోజు నీ చెంప పగలగొట్టింది. నాకు కావాల్సింది నిశ్చితార్థం ఆగిపోవటం కాబట్టి ఆగిపోయేలా చేశాను అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గౌతమ్. That means ఇదంతా నువ్వు ప్రీ ప్లాన్డ్ గా చేశావు, but what is the reason అని చెప్పని అంటాడు. రీజన్ ఏముంది, జస్ట్ దీప అందరి దృష్టిలో చెడ్డగా మారాలి, దీపం చూసి అందరూ అసహ్యించుకోవాలి, దీప అంటేనే కంపరం కలగాలి అంతే అని అంటుంది. దానికి నన్నెందుకు మధ్యలో బలి చేశావు అని చెప్పని అంటాడు గౌతమ్. వాట్, నేను నిన్ను బలి చేశాను బలి చేశాను అంటున్నావు, ఏ నువ్వేమైనా నిజంగా నన్ను పెళ్లి చేసుకుని నన్ను సుఖంగా చూసుకోవాలని వచ్చావా ఏంటి? కేవలం నా ఆస్తి కోసమే కదా నువ్వు వచ్చింది, మరి ఇంకేంటి? ఈ విషయం కాకపోతే నువ్వు కేవలం ఆస్తి కోసమే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావని చెప్పి చెప్పైనా ఏ నిస్తార్థం ఆపేసేదాన్ని, కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకునేదాన్ని కాదు అంటుంది జ్యోత్స్న. దాంతో ఇక గౌతమ్కి చాలా కోపం వస్తుంది. ఆల్రెడీ దీప కొట్టి సారీ చెప్పి ఆ కోపాన్ని తగ్గేలా చేసింది, బట్ నువ్వు ఇప్పుడు కొట్టి నాలో ఉన్న కోపాన్ని ఇంకా రగిల్చావు, దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవించి తీరాలి జ్యోత్స్న అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అంటే దీనికి ప్రతిఫలం జస్ట్ సెకండ్స్ లోనే ఇచ్చేస్తాను అని చెప్పని ఇక గౌతమ్ అయితే శివనారాయణ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఏమే ఏం చేశావే నువ్వు, వాడిప్పుడు వెళ్లి మొత్తం నిజం మీ తాతయ్యతో చెప్పేస్తాడే అని అంటే, అవును కదా గ్రాని, నాకేదో కోపంలో పిచ్చి పట్టినట్టు ప్రవర్తించేశాను, వాడిని పట్టుకో గ్రాని పట్టుకో అని చెప్పని అంటూ ఉంటే, బాబు గౌతమ్ ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు అంటూ ఉంటుంది పారిజాతం. వదలండి చాలు, ఇప్పటి వరకు జరిగింది, తన మనసులో ఏముందో కూడా చెప్పేసిన తర్వాత ఇంకేముంది ఇక్కడ అనుకోవడానికి అని చెప్పేసి గౌతమ్ శివనారాయణ వాళ్ళ దగ్గరికి వచ్చి మొత్తం నిజం చెప్పేస్తాడు. అంటే జ్యోత్స్న ఈ నిశ్చితార్థాన్ని కేవలం దీపను చెడ్డదాన్ని చేయటం కోసం మాత్రమే చేసుకోవడానికి ప్రిపేర్ అయిందని, ఈ పెళ్లి చేసుకోవడం కూడా జ్యోత్స్నకు ఇష్టం లేదని, కేవలం తన్నొక పావులా ఉపయోగించుకుని దీపను చెడ్డదాన్ని చేసి ఈ ఇంటికి దూరం చేయాలనుకుందని, ఇక ఇలా ఇవన్నీ గౌతమ్ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. మీకు అనుమానంగా ఉంటే ఇప్పటికిప్పుడు జ్యోత్స్నను పిలిచి ఈ నిశ్చితార్థం చేసుకోమనండి అని అంటాడు. సరే అయితే ఒక్క నిమిషం ఆగు అని చెప్పి శివనారాయణ జ్యోత్స్నను పిలిచి నిశ్చితార్థాలు చేసుకుంటున్నాం, తాంబూల పల్లెలు మార్చుకుంటున్నాం అంటాడు. దాంతో తాత నేను ఈ పెళ్లి చేసుకోను అనేస్తుంది జ్యోత్స్న. అది చూశారుగా, ఆవిడ గారు ఈ పెళ్లి చేసుకోవాలనుకున్నది నాతో జీవితాన్ని పంచుకోవడానికి కాదు, ఈ ఇంటికి దీప అనే మనిషి రాకుండా ఉండడానికి, ఈ ఇంట్లో వాళ్ళంతా దీపని చెడుగా అనుకుని దూరంగా ఉంచటానికి, ఇది ఆవిడ గారి ప్లాన్ అని చెప్పని అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు మొత్తం విషయం బయట పెట్టేశాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఇక ఈలోపు నువ్వు ఏమన్నా అనుకో, నేను మాత్రం తాంబూలాలు మార్చుకునేది మార్చుకునేది అంటూ శివనారాయణ తాంబూల పళ్ళెం తీసుకెళ్లి గౌతమ్ వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇవ్వబోతూ ఉంటే వెంటనే జ్యోత్స్న తన చేతులతో తాంబూల పళ్ళెం ఎగరగొట్టేస్తుంది. ఇక మొత్తం ఇల్లంతా చల్లా చెదురు చేసేస్తుంది. నాకొద్దు వద్దు వద్దు, నేను ఈ పెళ్లి చేసుకోను చేసుకోను చేసుకోను, అసలు ఎవరిని పెళ్లి చేసుకోను, నేను ఎప్పటికీ ఇక్కడే దశరథ్ సుమిత్రల కూతురుగానే శివనారాయణ మనవరాలుగానే జ్యోత్స్న రెస్టారెంట్స్ కి సీఈఓగానే ఉండిపోతాను అని చెప్పనంటుంది. అది కుదరదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, నిన్ను ఇంకొకింటికి పంపాల్సిన బాధ్యత నాకుంది, ఖచ్చితంగా పంపి తీరుతాను అంటాడు శివనారాయణ.
తేలుస్తా, ప్రతిదీ తేలుస్తా అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా జరిగిందని చెప్పేసేసి ఇంటికి వచ్చినటువంటి కార్తీక్కి చెప్తాడు దశరథ్ అయితే. అది విన్నటువంటి కార్తీక్ అది మొత్తానికి వీడిని రెచ్చగొట్టినందుకు ప్రతిఫలం కనిపించిందనమాట. ఏంటి గౌతమ్ బ్రో ఇలా జరిగింది ఏంటి అంటే, అదే బ్రో నాకు అర్థం కావట్లేదు, అసలు అసలు నువ్వు చెప్పావని చెప్పి అంటే, ఇప్పుడు నువ్వు అవన్నీ ఇక్కడ చెప్పకు, ఏదో నువ్వు బాగుంటావు, సంతోషంగా ఉంటావు, నేను దీపతో హ్యాపీగా ఉన్నట్టుగా నువ్వు కూడా జ్యోత్స్నతో హ్యాపీగా ఉంటావు అని చెప్పని నిశ్చితార్థాలకు వెళ్ళమన్నాను. కానీ ఈవిడ గారు ఇక్కడ ఇలా చేస్తుందని అనుకోలేదు. సరే నువ్వెళ్ళు, నేను చూసుకుంటా అని చెప్పి ముందు గౌతమ్ వాళ్ళని పంపించేస్తాడు. ఇక అప్పుడు దశరథ్ దగ్గరకు వచ్చి, చూసావుగా మామయ్య నీ కూతురు నిజస్వరూపాన్ని, అత్త చూసావుగా, తను ఒక పని చెయ్యాలి అనుకుంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తుంది, ఎవరి ప్రాణమైనా తీస్తుంది, ఎవరి మర్యాదనైనా పోగొడుతుంది, ఎవరి గౌరవాన్నైనా సరే తాకట్టు పెట్టేస్తుంది. అలాంటిది ఏమో మావయ్య మీద జరిగిన అటాక్లో కూడా జ్యోత్స్న హస్తం ఉండే ఉండొచ్చు, చెప్పలేం అని చెప్పనంటూ వెళ్ళిపోతాడు. దాంతో ఇక సుమిత్ర దశరథుల మనసులో కూడా అనుమానం పడిపోతుంది జ్యోత్స్న మీద. మరి ఇప్పుడు జ్యోత్స్న నిజస్వరూపం తెలుసుకున్నటువంటి శివనారాయణ ఏం చేస్తాడు? వేరే సంబంధం తీసుకొస్తాడా, లేక జ్యోత్స్నను అసలు సీఈఓ పదవి నుంచి తొలగించేస్తాడా? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.